నమస్కారం అండి. My farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూడగానే ఒక్క లైక్ చేయండి.
మొక్కజొన్న పంట సాగు యాజమాన్య పద్ధతులు. డిసెంబర్ మాసంలో యాసంగి మొక్కజొన్న సాగు చేస్తున్న రైతుల కోసం ముఖ్యమైన సూచనలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎరువుల యాజమాన్యం. మొక్కజొన్న పంట ముప్పై నుంచి నలభై రోజుల దశలో ఉన్నప్పుడు రెండో విడత నత్రజని ఎరువును అందించాలి. ఎకరాకు యాభై కిలోల యూరియాను మొక్కల మొదళ్లకు వేసి అంతర కృషి ద్వారా మట్టిని ఎగదోయాలి. ఇక నలభై నుంచి యాభై రోజుల దశలో మూడో విడతగా, యాభై నుంచి అరవై రోజుల దశలో నాలుగో విడతగా నత్రజనిని వేసుకోవాలి. మూడో విడత యూరియాతో పాటు ఎకరాకు ఇరవై ఐదు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను కూడా కలిపి వేయడం వల్ల పంట దిగుబడి పెరుగుతుంది. సస్యరక్షణ, పురుగుల నివారణ. తొలి దశలో ఉన్న మొక్కజొన్నను కాండం తొలిచే పురుగు మరియు కత్తెర పురుగు ఆశించే అవకాశం ఉంది. దీని నివారణకు మొక్క నాటిన పన్నెండు నుంచి పదిహేను రోజుల దశలో లీటరు నీటికి సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్ల క్లోరాంట్రానిలిప్రోల్ కలిపి పిచికారీ చేయాలి. నీటి యాజమాన్యం. మొక్కజొన్న పంట పూత దశకు ముందు నుండి గింజ పాలు పోసుకునే దశ వరకు నీటి ఎద్దడిని తట్టుకోలేదు. కాబట్టి ఈ దశలో నీటి తడులను తప్పనిసరిగా సక్రమంగా అందించాలి. ఒకవేళ పూత దశలో నీటి ఎద్దడి ఏర్పడితే కాండం కుళ్ళు తెగులు వచ్చే ప్రమాదముంది. దీని నివారణకు రెండు పాయింట్ ఐదు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా ఒక గ్రామ్ స్ట్రెప్టోసైక్లిన్ను లీటరు నీటికి కలిపి ఎకరాకు రెండు వందల లీటర్ల ద్రావణాన్ని పిచికారీ చేయాలి. కలుపు నివారణ. వరికోతల తర్వాత జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న వేసేటప్పుడు కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది. దీని నివారణకు ఎకరాకు ఒక కిలో అట్రజిన్ యాభై శాతం పొడిని మరియు ఒక లీటర్ పారాక్వాట్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి విత్తిన నలభై ఎనిమిది గంటలలోపు నేల తడిసేలా పిచికారీ చేయాలి. మొక్కజొన్న మొలిచిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పారాక్వాట్ వాడకూడదని గమనించగలరు. సరైన సమయంలో ఎరువులు అందిస్తూ నీటి యాజమాన్యం మరియు సస్యరక్షణ చర్యలు పాటించడం ద్వారా మొక్కజొన్నలో అధిక దిగుబడులు సాధించవచ్చు.